Hi friends, welcome back to my channel rocking Bunty Babu 143. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను.
ఇంకా పెద్దగా చేయి, ఇంత పెద్దగా
ఇంత పెద్దగా చేయంట హనికుట్టి అంటుంది. రేపు హనికుట్టి వాళ్ళ బర్త్డే కదా, అయితే అమ్మ వాళ్ళు వస్తున్నారనమాట.
ఫోన్ చేయి.
అమ్మ, చెల్లి, మామ కూడా వస్తున్నారు.
మామ కూడా వస్తుండు హైదరాబాద్ నుంచి.
అమ్మ వస్తుంది. అసలు అమ్మ ఎప్పుడు రాదు, కానీ మమ్మీ ఇనిషియేటివ్ తీసుకొని మళ్ళీ వస్తాం బిడ్డ, ఇక ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు, నాకు చేతనైనప్పుడు నేను వచ్చిపోతా అని అంటుందన్నమాట. అందుకే మమ్మీ వస్తుంది. నేను అసలు అనుకోలేదు మమ్మీ వస్తుందని. మమ్మీ వస్తుంది, అలాగే చిన్న చెల్లి వస్తుంది. రేపు తమ్ముడు కూడా వస్తాడు. రేపు అంటే నైట్ వరకు వస్తాడు అనమాట తమ్ముడు. ఇంకెవరెవరు వస్తున్నారో నాకు తెలియదు, వాళ్ళు వచ్చేదాకా సర్ప్రైజ్ అనమాట.
రేపు నైట్
నిజంగా ఎవరెవరు వస్తున్నారో కూడా తెలియదు. రేపు నైట్ మామయ్య ఇవాళ నైట్ వరకు వస్తాడు. మామ, పిన్ని వాళ్ళు, అమ్మమ్మ పిన్ని నైట్ వరకు వస్తారు కావచ్చు. ఇంకా వస్తున్నారు, ఆన్ the వేలు ఉన్నారనమాట. ఇంకో 2 అవర్స్లో దిగుతారు కావచ్చు. ఇంకా మా వాళ్ళు అయితే షాప్కి వెళ్తున్నారు, ఇప్పుడు బయటకు వెళ్తున్నారు.
అబ్బా కుట్టి ఎక్కడ పోతున్నామే?
ఇంకా వంట ఏం చేయలేదు, వచ్చినాక వంట చేద్దాము. బెండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా, ఎగ్ కర్రీ వండుదాం అనుకుంటున్నా. చూడాలి మరి ఏమవుతుందో. షాప్కి వెళ్తున్నారా? వెళ్ళండి ఇక,
అక్క ఇటు నుంచి పోదామా?
మెల్లగా వండి.
నేను రాను పోండి
మెల్ల. హనీ పాప పోతావా?
అని షాప్ పోయేద్దాం.
ఏమైంది? అట్లా ఊరికే తిరిగి రాపోండి. మా వాళ్ళు బయటికి వెళ్తారంట, అదిగోండి ఊరికే అట్లా షాప్కి వెళ్ళేసి వస్తారట.
షాప్కి
పోయిరండి మరి, ఓకేనా? మా తోటికోడలు వాళ్ళ పిల్లలు ఉన్న హనీ కుట్టి బంటి ముగ్గురు. తిరిగి రాపోండి, అట్లా తిరిగి రండి. ఓకే బాయ్ మరి, వెళ్ళి రండి. వెళ్ళండి, వద్దటలే, మీరు వెళ్ళండి.
లాలీపాప్ వద్దా?
తొందర రండి మరి, చీకటి అవుతుంది, తొందర రాపోండి, చీకటి అవుతుంది. ఓకే బాయ్, సరేనా? అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారనమాట. వడ్డపల్లి చర్చ్ దాకా అయితే వచ్చేసారు. నేనైతే వంట చేస్తున్నా ఇక్కడ. చూడండి, బెండకాయ కర్రీ అయితే వండేస్తున్నా. ఇవి తెచ్చి ఆల్రెడీ 3 డేస్ అయిపోయినాయి, ఖరాబ్ అయిపోతాయి అని బెండకాయ కర్రీ చేస్తున్నా. అలాగే ఇక్కడైతే ఎగ్ కర్రీ వండుతున్నా అనమాట. ఎగ్ కర్రీ కాదు, ఎగ్స్ బాయిల్ చేస్తున్నా. ఇదిగోండి, పక్కన ఇదిగోండి ఎగ్స్ బాయిల్ చేస్తున్నా. ఇంకా ఇక్కడ కర్రీ వండేస్తున్నా అనమాట, చూస్తున్నారు కదా అండి. ఇప్పుడు దిగుతారు ఇక కొంచెం అయితే. ఇక చూడాలి మా వాళ్ళ సందడి సందడి అల్లరి చూడాలి. ఇగో వస్తున్నారు వస్తున్నారు అని చెప్పి. వచ్చిండ్రా? ఏ ఉరికిండ్రు, వచ్చిండ్రా? ఎవరెవరు వచ్చిండ్రు? ఇప్పుడు ఎవరు వచ్చిండ్రు? అగ్గా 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 ఉరికిండ్రు. వాళ్ళ అమ్మమ్మని చూడంగానే ఏ ఏ ఏ ఏ అని. బంటి చూడండి ఎట్లా ఉరికిండ్రు. ముగ్గురికి ముగ్గురు ఉరికిండ్రు. చిట్టి పిన్ని అమ్మమ్మ ఇద్దరు వచ్చిండ్రా? సరే రండి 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 ఇక, రండి రండి రండి, దా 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 ఇక రండి. వాడు చూడు అక్కడ నుంచి కదులుతలేడు. వచ్చిందా చిట్టి పిన్ని? బంటి
చిటిపిన్ని రాని అమ్మమ్మ ఒకటే వచ్చింది.
అవునా వచ్చిందా చిట్టి పిన్ని? ఏది చిట్టి పిన్ని వచ్చిందా? ఏ పడతారు ఇక, అటు ఇటు అటే వస్తలేదు. రండి రండి రండి. బంటి గుర్తుపడతలే నువ్వు చిన్ని. అయ్యో వచ్చి వారం కూడా కాలే, అప్పుడే మర్చిపోయినావారా? ఉరికొచ్చిండే అయినా పాపం. రండి రండి. ఎన్నింటికి ఎక్కిర్రు బస్సు?
4:30.
4:30కి. ఆయన తొందరనే రీచ్ అయ్యారు.
ఏ తొందర అసలు కే యూనివర్సిటీలో దిగాల్సింది బస్ ఆపనే ఆపలే.
ఫుల్ మందా అందులో?
ఫుల్ అంటే అసలు
బస్సులలో ఫుల్ మంది వస్తున్నారు. మరి నేను చెప్పలేదమ్మా.
అంటే మళ్ళీ అది కూలగొట్టరు ఏంటి?
ఏం కూలబట్టిర్రు? అటు నుంచి పోతలే కదా బస్సు, చుట్టూ తిరిగి పోతాయి. మీరు ఆ బస్సు పోయి పోయి అటు ఎందుకు పోయిర్రు?
ఎటు పోతుందో ఏమో ఎట్లా.
అన్నీ కూలబట్టిర్రు, చుట్టూ తిరిగి వచ్చిర్రు. ఇప్పుడు మీరు అసలు డైరెక్ట్ ఇక్కడే దిగితే అయిపోయేది, అదంతా చుట్టూ తిరిగి తిరిగి. రండి రండి. ఇక మమ్మీ చెల్లె వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రు.
అసలు అది మాకైతే బస్ స్టాండ్ పోతున్నామా ఎటు పోతున్నామా ఏం అర్థం కాలే.
ఆపి దిగిపోవద్దా మొత్తం చుట్టూ
లాస్ట్ అక్కడ ఎక్కడో సీటు, అది కూడా జగిత్యాల దొరకని కూడా దొరకలే.
అయ్యో పాపం, దిగడానికి కూడా రావట్లేదట పాపం. చెల్లె వాళ్ళు కష్టపడి మొత్తం తిప్పుకొని తెస్తున్నారు నాని బస్సులు.
ఇవాళ మొత్తం చూసుకుంటూనే వచ్చినాం.
మొత్తం ములుగు రోడ్ నుంచి అంత.
మనం షాపింగ్ చేసింది కూడా మొత్తం తిరుగుకుంటూ తిరుగుకుంటూ వచ్చినాం.
అవును అవును, అట్లనే అవుతుంది. ఇప్పుడు వచ్చేసారు అమ్మ వాళ్ళు, వచ్చిర్రు. నేను ఏం తీసుకొచ్చిందో చూడు, చిన్ని పర్సులు ఏముందో చూడు. వావ్, ఏమున్నాయి ఇంకేంది?
అందులో ఉన్నాయన్నీ నీకే, సరేనా?
చిన్ని ఫస్ట్ శాలరీ వచ్చిందట. ఏ పర్సే ఇచ్చేసింది చిన్ని ఫస్ట్ శాలరీ వస్తే.
దాంట్లో ఏమున్నాయి బట్టి?
ఏమున్నాయి బంటి? ఫస్ట్ శాలరీ వచ్చిందిగా, ఏమిచ్చింది? ఏ కార్డులు గీడ్లు అన్నీ ఏమేమో ఉన్నాయి.
పైసలు పైసలు ఉన్నాయి అన్ని.
పైసలు ఉన్నాయి, ఇంకేంది ఇక. ఓకేనా, నీకే ఇచ్చింది ఇక ఏటీఎం కార్డు మనకే. సరేలే.
డాడీకి చెప్పినా,
డాడీ ఎప్పుడు వస్తా అన్నాడు? డాడీ రేపు వస్తాడట్నా?
డాడీ వస్తా అన్నారు రేపు.
ఓకే, అమ్మ ఉన్న చెల్లె అయితే వచ్చేసిండ్రు, డాడీ అయితే రేపు వస్తాడట. తమ్ముడు నైట్ వరకు వస్తాడు కావచ్చు ఇక. మర్చిపోయి వచ్చినావు కదా నీ ట్రైన్. అగో ట్రైన్ చిటిపిని తీసుకొచ్చింది, తీసుకో ఆడుకొని. ట్రైన్ తీసుకొచ్చింది పిన్ని, అక్క సెట్ చేసి ఇస్తుంది నీ ట్రైన్.
ఆడుకుందాం, లేవు లేవండి.
అక్కడే మర్చిపోయించినాం కదా మనం. సెట్ చేసి ఇచ్చే తమ్ముడికి.
బండి ఒక 2 మినిట్స్ అటు జరగవా ప్లీజ్?
అగో ఏంటిది అది? ఇదేంటిది? ఇప్పుడే ఇవేంటిదా? తీయాలనా? ఓపెన్ చేయాలనా?
బంటి దాంట్లో ఏముంది చూడు.
ఇంట్లో ఏముంది? ఓపెన్ చేయి బంటి, ఓపెన్ చేయి. ఏమేమి ఉన్నాయో, ఏమొచ్చినాయో ఓపెన్ చేయి. కింద పెట్టు. ఏం తీసుకొచ్చింది పిన్ని? కింద కూర్చో. ఏమున్నాయి? ఏం తీసుకొచ్చిందా? ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
చూద్దాం. ఇదే
వావ్, బుక్ చేసిన చైన్స్ వచ్చేసినాయా? ఏ వచ్చినాయి. ఎన్ని, ఏమేం colours?
Pink, black, green, red. ఇదే
Wow, pink colour ఒకటి, బ్లాక్ ఒకటి, గ్రీన్ ఒకటి, రెడ్ ఒకటి.
ఇదే బంటి, ఇదే ఇదే బంటి బంటి.
మంచిగా బాగున్నాయి. 4 కలర్ బుక్ చేసి ఉంటాయి మేడం. చోక్స్ పూసలతోటి, ఏమంటారు వీటిని, పర్ల్స్. 4 బుక్ చేసిన, 4 వచ్చేసినాయి.
ఆగు.
చెల్లె తీసుకొచ్చింది అనమాట వచ్చేటప్పుడు. అక్కడ ఇంటి దగ్గర బుక్ చేసి ఉంటే జగిత్యాల్లో, నా చెల్లె తీసుకొచ్చింది వచ్చేటప్పుడు. బంటి ఓకే, అక్క సెట్ చేసి పెట్టేసింది. దాయిగా
తెలుసన్నా
పెట్టేసింది అక్క, పెట్టేసింది. ఓకే ఓకే. ఏమైంది? కరెక్ట్ పట్టా మీద లేదు, కరెక్ట్ పట్టా మీద లేదు.
కరెక్ట్
పెట్టు పెట్టు. సరే అయితే బంటి అక్కని సెట్ చేయనియరా.
చేస్తున్నాడు. నేను తీసేస్తా, నేను తీసేస్తా.
సరేలే అక్క అది సెట్ చేస్తుందిలే.
ఇదే
అరే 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 ఆగు హని, అది ఇరిగ కొడతాడు మళ్ళీ. సరే ఆగు హని, అదొక్కటే పోని, అదొక్కటే పోని, అదొక్కటే పెట్టు. స్టార్ట్ అవుతుందా?
అగో లైట్ వస్తుంది, అందుకే
వావ్ బంటి స్టార్ట్ అయింది. కూచు కుచ్చు కుచ్చు కుచ్చు.
లైట్ వస్తుంది.
నువ్వెందుకు తిరుగుతున్నావా? ట్రైన్ తిరుగుతున్నా కొద్దీ కళ్ళు తిరిగి పడతావు నువ్వు ఇక.
అంటే ఏం ఎక్స్ప్రెస్ అది? అయ్యో, ఒక భోగి అయిపోయింది.
ఒక భోగి కింద పడ్డది.
ఇది ప్యాసింజర్
అవును బంటి, అది తిరుగుతున్నా కొద్ది నువ్వెందుకు తిరుగుతున్నావు నాన్న? అరే అరే.
ఇంక ఇక్కడైతే అందరం తినేస్తున్నాము. అమ్మ వస్తుందని అస్సలు అనుకోలేదు. నేను రమ్మన్నప్పుడు కూడా, నేను వచ్చే ముందు కూడా ఒట్టి చెల్లెనే రమ్మన్నా, అమ్మని ఏం రమ్మనలేదు. ఎందుకంటే అమ్మకి నడుము నొప్పి కదా, అది ఎక్కడ ఎక్కువైపోతుంది అని చెప్పి నేను రమ్మనలేదు. ఎందుకంటే 4 అవర్స్ జర్నీ, మళ్ళీ ఈ మధ్య బస్సులో కూడా చాలా మంది ఉంటున్నారు, రష్ ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా అందుకే స్ట్రెయిన్ ఎందుకని చెప్పేసి నేను మమ్మీని రమ్మనలేదు. కానీ వచ్చే ముందు మా వారు ఉండి అత్తమ్మ మామయ్య మీరు అందరు రావాలన్నారట. మమ్మీ ఆ ఒక్క మాట కోసం నా అల్లుడు రమ్మన్నాడు నన్ను అని చెప్పేసి వచ్చేసిందట పాపం. ఇంకా తర్వాత డాడీ ఏమో హెల్త్ చెప్పాను కదా, డాడీకి అదేమంటారు ఎంజియోగ్రామ్ అయిందని చెప్పేసి హెల్త్ బాగాలేదు. అయినా సరే మనవరాళ్ళ బర్త్డే అని చెప్పేసి వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. కంపల్సరీ హనీకుట్టి వాళ్ళ బర్త్డేకి మమ్మీ డాడీ వాళ్ళు ఎక్కడున్నా వస్తారనమాట. ఎందుకంటే ఇద్దరు బర్త్డే ఒకటే రోజు కదా, ఒక పండగలాగా జరుగుతుంది. ఇంకా అందుకే మమ్మీ డాడీ చేత కాకుండా ముందు ముందు ఎట్లుంటామో మేము, ఇప్పుడు మాకు చేతనైనప్పుడైనా వస్తామని చెప్పి ఇద్దరు వచ్చారనమాట. ఇంకా సెకండ్ చెల్లి అయితే 1 మంత్ మా ఇంట్లోనే ఉండే అప్పుడు చెప్పాను కదా. ఇంకా దాని తర్వాత వాళ్ళ అత్తయ్య వాళ్ళు రమ్మంటే సెకండ్ చెల్లి వెళ్ళిపోయింది. ఇంకా ఫస్ట్ చెల్లినేమో కొంచెం ఆఫీస్ వర్క్ ఉండేనట, అందుకే ఫస్ట్ చెల్లి రాలేదు, లేకపోతే అందరం ఉండేవాళ్ళం అనమాట. ఇంకా ఇదే అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye bye friends.